హాయ్ అండి, welcome back to our channel Sri H Srilatha home vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? కార్తీక మాసం బాగా పూజలు చేస్తున్నారా? అందరూ దేవుడి గుళ్ళకి అట్లకి వెళ్తున్నారా? మేమైతే ఈరోజు అనుకోకుండా బయలుదేరామండి గుడికి. అత్తయ్య, నేను, పిల్లలు, మా వారు కలిపి ఒక ఆటో మాట్లాడుకుని వైకుంఠపురం, అమరావతి, కోటిలింగాలని ఇక్కడ దగ్గరలో ఉందండి మాకు, విజయవాడ దగ్గరలో. అక్కడికని బయలుదేరాము. చూసారా కృష్ణానది ఎలా ఉందో? మొన్నటిదాకా నీళ్ళు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉందో. మేము అనుకోకుండా ఇక్కడే లెవెన్ అయిపోయిందండి బయలుదేరాము. కార్తీక మాసంలో పూజలు బాగా చేసుకుంటున్నారా? కొంతమందికి నోములు ఉంటాయి కదా, అవి చే అవి చేసుకున్నారా? అయిపోయిందా? మెసేజ్ చేయండి. మా అయితే అయిపోయినాయండి నోములు. మాకు తోరణాలు ఉంటాయి, అవి పెట్టుకుని కేదారేశ్వర వ్రతం అని నోము నోసుకుంటాము. అదంతా అవి మొన్న రెండో వారం చేసేసుకున్నాము. అదిగోండి బ్యారేజ్ దాటేసి అమరావతి వెళ్ళే రూట్లో వెళ్తున్నాము. ఫస్ట్ ఫస్ట్గా ముందు వైకుంఠపురం వెళ్తున్నామండి. మళ్ళీ రెండు గంటలు అయితే క్లోజ్ చేసేస్తారు. మేము ఇప్పుడు వెళ్ళామండి, మా పాప చిన్నపిల్లప్పుడు. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాము. అప్పుడు కాలినడక మామూలుగా ఉంది రోడ్డు అది, ఇప్పుడు బాగా డెవలప్ చేశారు. చూసారా ఎలా ఉందో? చాలా బాగుందండి. కొండల పైన మెట్లు కట్టి వర్షం వచ్చినా తడవకుండా ఉండే విధంగా చేశారు. చాలా డెవలప్ చేశారు. మేము ఇప్పుడు మా పాప చిన్నపిల్ల సంవత్సరంన్నర పాప ఇప్పుడు వెళ్ళామండి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాము. అది కృష్ణా నది చూసారా ఎలా ఉందో? అసలు పైనుంచి చూస్తుంటే ఎంత అందంగా ఉందోనండి, చాలా బాగుంది. అక్కడ రెండు పాయలు కలుస్తాయి. ఈ పైకి బండ్లు కూడా వేసుకురావచ్చండి, కానీ మేము మెట్ల మీదకి వెళ్ళాము. అక్కడ కొంచెం ఒత్తులు వెలిగించి దీపారాధన చేసుకున్నాను. తర్వాత గుడిలోకి వెళ్ళాను. విగ్రహం దగ్గర వీడియో తీయలేదు. ఆ రోజు వెళ్ళేసరికి అక్కడ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. నేను ఆల్రెడీ కేదారేశ్వర వ్రతం రెండో వారం చేసుకున్నాను కదా, ఆ రోజు శివాలయంలో ఒత్తులు వెలిగించామండి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు నలుగురము.
అలా చెయ్యం మేము. గోత్రము, భార్య, భర్త, నాకు లేదా నీ శంకరపురం కొడుకు పెళ్లి కాలేదనుకోవడం పెళ్ళి.
అది గుడి చూడండి, మా పాప తీసింది ఆ వీడియో. అక్కడ అందరికీ కూర్చోబెట్టి పూజారి గారు ఆ దేవుడి గురించి కథ చెప్తున్నారు. అదేమో రుబ్బు రోలు, ఇదేమో తిరగలండి.
స్వామివారి విగ్రహం గృహలో ఉంటుందండి.
ఆ రోలు కొంచెం కొబ్బరి ముక్కలు వేసి దర్శనం చేసేసిన కొబ్బరి ముక్కలు వేసి తిప్పితే మనకి ఆరోగ్యం అది బాగోని వాళ్ళకి బాగుంటుంది అంటారు. తిరగలేము పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారంటారు. అక్కడ రాళ్ళు ఒక రాయి మీద ఒక రాయి అలా పెడితే ఎన్ని పెడితే అన్ని బిల్డింగ్లు కట్టుకుంటామని అంటారు, అన్ని అంతస్తులు బిల్డింగ్ కడతామని అంటారు.
దేవుడి దగ్గర గృహలో ఉంటారు, లైట్లు కూడా ఉండవండి. ఒక్కొక్కరు వెళ్ళి చూడాలి.
నాకు దేవుడు కూడా చాలా నమ్మకం అండి. మా పాపకి కొంచెం హెల్త్ బాగాలేదు అప్పుడు మళ్ళీ వస్తాం అనుకున్నాను, అసలు మళ్ళీ ఇంతవరకు రాలేదు. నాకు అందుకే బాగా ఇష్టం. ఆ వచ్చే దారిలో చూసారా, మళ్ళీ ఇప్పుడు అమరావతి ఎంటర్ అయ్యాము. అమరావతి వచ్చేసరికి రెండున్నర అవుతుంది మాకు టైము. గుడి క్లోజ్ చేశారండి.
జనం అయితే బాగా ఉన్నారండి. అది రాగి చెట్టును వేప చెట్టు అండి.
చాంతమంది ఒత్తులు వెలిగిస్తున్నారండి. అసలు జనం బాగా ఉన్నారు. అది కృష్ణానది ఒడ్డున దీపారాధన చేసుకుని అరటి డప్పలో ఒత్తులు వెలిగించి వదిలానండి. ఈసారి నదిలో వదలలేదు, చెరు మా ఇంటి దగ్గర కాలువ దగ్గరికి వెళ్తారు అందరూ, నేను వెళ్ళలేదు కుదరక. ఇక్కడ అమరావతిలో కృష్ణానది ఒడ్డున వదిలానండి. చాలా బాగుంది. మా వారు తొందరగా వెళ్దాం రమ్మంటే రారు, అలాంటిది ఈసారి అనుకోకుండా వెళ్ళాము. ఇక్కడ ఒకచాటే దర్శనం చేసుకోలేదు, చాలా టైం అయిపోయింది. మళ్ళీ ఫైవ్కి ఓపెన్ చేస్తారన్నారు, ఇక అందుకని వచ్చేసాము. అది బుద్ధుడి విగ్రహం దగ్గరకు వచ్చాము వెళ్ళేటప్పుడు. ఉండవల్లి పద్మనాభ స్వామి గుడికి కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ వచ్చేసరికి క్లోజ్ చేసేసారు. అది బుద్ధుడి విగ్రహం అది. మళ్ళీ అక్కడి నుంచి కోటిలింగాలకు బయలుదేరాము. దారిలో చూసారు ఎలా ఉన్నాయో బంతి చెట్లు, పత్తి పంట, బా చా పసుపు అవన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఈ దగ్గరలో కోటిలింగాల గుడికని వచ్చాము, అక్కడ కూడా దీపారాధన చేసుకున్నాను. ఇక్కడైతే అసలు చూసిన దేవుడు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుందండి. ఒక దేవుడు ఉన్నాడు, ఒక దేవుడు లేడు అనేది లేకుండా అన్ని రకాల దేవుళ్ళు, అన్ని గుళ్ళు ఉన్నాయండి. మనకు తెలియని విగ్రహాలు చాలా ఉన్నాయి. అసలు ఇక్కడ ఒక రోజల్లా చూస్తే కానీ ఆ విగ్రహాలన్నీ చూడటానికి కుదరదు. గణపతి విగ్రహాలు ఉన్నాయండి. ఎన్ని ప్రతిరూపాలు ఉన్నాయో మనకు అసలు తెలియదు, పేర్లు అవి కూడా చాలా బాగున్నాయి. శివలింగాలు ఏంటి, నాగా అది ఏమంటారు వాటిని, ప్రతిమలు, నాగ ప్రతిమలు అవన్నీ ఉన్నాయండి. చాలా బాగుంది గుడి అయితే మాత్రం. ఇది కూడా మేము వెళ్ళిన సంవత్సరమే పెట్టారు కొత్తగా, అప్పుడు వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. చాలా బాగుంది. మూడు చోట్ల నేను ఒత్తులు వెలిగించి దీపారాధన చేసుకున్నాను. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే నాలుగు వైపుల నుంచి దేవుని చూడొచ్చండి. నాలుగు వైపులా ఒకేలాగా ఉంటుంది ఆ శివుడి విగ్రహం, లింగము చాలా బాగుంటుంది. అవి లింగాలు చూసారా ఎన్ని లింగాలు ఉన్నాయో. మన పేరు కూడా అక్కడ రాపి అక్కడ రాసుకుంటారు. మన పేరు మీద ఒక ప్రతిష్ఠ చేసుకోవచ్చండి లింగం కూడా. అవి నాగప్రతిమలు చూసారా ఎన్ని ఉన్నాయో, చాలా బాగుంది అసలు గుడి అయితే. కానీ మాకు టైం కుదరలేదు, అప్పటికే లేట్ అయిపోయింది. సిక్స్ సిక్స్ అయిపోయింది. అయ్యో లైట్లు అవి కూడా వేస్తారు. ఆ విగ్రహాలు అవన్నీ అసలు ఎంత బాగున్నాయోనండి, చూసిన కొద్దీ చూడాలనిపించింది. నాకైతే చాలా ఆనందం అనిపించింది అసలు. ఈసారి మాత్రం బాగా బాగుంది చాలా గుడి అది కూడా బాగా దర్శనం. మా పిల్లలు కూడా చక్కగా తిరిగారు అన్నీ. మా వాడు వీడియో తీసాడు కానీ వాడికి భయం వేసింది తీనీరేమోనని చెప్పి, అందుకే కొన్ని కొన్ని మాత్రమే తీసాం, అన్నీ తీయలేదు. ఈసారి వెళ్తే మాత్రం అన్నీ క్లియర్గా తీసుకుని వీడియో పెడతాను. చాలా బాగుందండి. ఇంకా మధ్యలో వచ్చేటప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి అది ఉంది, అవన్నీ ఏమీ చూడలేదు. ఇక తనకి ఆటో డ్రైవర్కి కూడా ఆ రోజు నోములు ఉన్నాయంట, పౌర్ణమి రోజు మేము వెళ్ళింది. ఇంకా అతనికి నోములు ఉన్నాయని చెప్పి గబగబా వచ్చేసాము. అదిగోండి అమరావతి నుంచి వచ్చే దారిలో అండి వెంకటేశ్వర స్వామి గుడి. ఆ గుడికి వెళ్దాం అనుకున్నాం కానీ తనకి కుదరలేదు. అక్కడికి కూడా వెళ్ళాలి ఈసారి, చూ చూడాలి. చూడండి మధ్యలో రోడ్ల మధ్యలో లైటింగ్ అయి పెట్టి ఎంత అందంగా ఉందో. వెళ్ళేటప్పుడు చూస్తే కూడా పచ్చదనంగా అంతా బాగుందండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మెసేజ్ చేయండి. Thank you so much అండి.